ఎంతో ఉత్కాటంతో నెలకొన్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్ సీట్ను పెద్దలు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున్ ఖార్గే గారు మన రెండు రోజుల కిందట గడ్డం వంశీ గారికి కేటాయించినందుకు వారికి హృదయపూర్వకంగా బెల్లంపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వెనుకుండి ప్రోత్సహించి టికెట్ టికెట్ తీసుకొచ్చినందుకు వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దపల్లి పార్లమెంట్ అంటేనే కాకా వెంకటస్వామిది పెట్టింది పేరు, ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ చరిత్ర ఉన్నది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది రాజకీయంగా. అదేవిధంగా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వచ్చినటువంటి థర్డ్ జనరేషన్ మూడవ కంత సంబంధించిన ఈ వంశీ గారిని కూడా తప్పకుండా ఎన్నో సర్వేలు చేసి ఎంతో ఇబ్బందులైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఆయన అయితేనే గెలుస్తాడని చెప్పి అన్ని రకాల సర్వేలు తీసుకొని ఆ సర్వేల ఆధారంగా టికెట్ కేటాయించడం జరిగింది. తప్పకుండా అధిష్టానం ఏదైతే నమ్మకంతో గెలుస్తాడనే నమ్మకంతో టికెట్ కేటాయించిందో ఖచ్చితంగా పెద్దపల్లి ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఖచ్చితంగా ఇంతకు ముందు ఇప్పుడైతే మనకు మన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు ఎమ్మెల్యేలకు ఏడు ఎమ్మెల్యే సీట్లు మనమే గెలుచుకున్నాం కాబట్టి ఖచ్చితంగా దానికి డబుల్ మెజార్టీ మూడు లక్షలకు పైచిలుకు మెజార్టీతోని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఖచ్చితంగా గడ్డం వంశీ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న పదిహేడు సీట్లకు ఖచ్చితంగా పదిహేడు సీట్లు గెలుచుకోవడానికి మన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సన్నద్ధమై ఉన్నారు. దేశంలో ఖచ్చితంగా మార్పు కోరుకొని యువ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ముఖ్య ఉద్దేశం, గొప్ప సంకల్పంతో దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి. తప్పకుండా ఆ కోరిక నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజులలో దేశ ప్రజానీకమంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి ఖచ్చితంగా ఓట్లేసి భారీ మెజార్టీ, అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఖచ్చితంగా దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్ గా గడ్డం వంశీ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.